రైట్ అండి, మీతో మాట్లాడడానికి కాలర్స్ వెయిట్ చేస్తున్నారండి, తీసుకుందాం. కాలిఫోర్నియా నుండి కాల్ చేశారు సురేందర్ గారు.
నమస్తే నాగరాజ్ గారు, ఒక టూ క్వశ్చన్స్ ఉన్నాయండి.
నమస్తే సార్.
యాక్చువల్ గా టిఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ టైంలో ఈ డబల్ బెడ్రూమ్ హౌసెస్ కట్టారు. ఇక్కడ కామారెడ్డి కమాన్స్ దగ్గర కూడా కొన్ని డబుల్ బెడ్రూమ్ హౌసెస్ నిరుపయోగంగా పడున్నాయి, కొన్ని హుస్నాబాద్ ఏరియాలో పడున్నాయి. ఇట్లా స్టేట్ వైడ్ వాళ్ళు గవర్నమెంట్ దిగిపోయే టైంకి చాలా ఏరియాల్లో ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిన హౌసెస్, లేకపోతే కంప్లీట్ అయ్యి నిరుపయోగంగా అలాట్మెంట్ కాని హౌసెస్ చాలా ఉన్నాయి. మరి మీరు వచ్చి ఇన్ని నెలలైనా కూడా ఇంతవరకు double bedroom houses poor public కి, అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎందుకు అలాట్మెంట్ జరగలేదు? సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, విధానపరమైన నిర్ణయాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు ఎడ్యుకేషన్ విద్యారంగం పైన కానీ లేకపోతే వైద్య రంగం పైన కానీ విధానపరమైన నిర్ణయాలు అంటే ఒక రిమార్కెబుల్ చేంజ్ తీసుకువచ్చేంత స్థాయిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు అంటే ఎడ్యుకేషన్లో ఏంటంటే కొంచెము గవర్నమెంట్ స్కూల్స్ను అప్గ్రేడ్ చేయడం, లేకపోతే గవర్నమెంట్ స్కూళ్ళలో ఫెసిలిటీస్ పెంచడం, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెడికల్ ఎక్విప్మెంట్ కానీ ఫెసిలిటీస్ కానీ హైజీనిక్ కండిషన్స్ని పెంచడం, ఇలాంటివి ఏవి జరగటం లేదండి. అసలు ఎందుకున్నట్టు మీరు గవర్నమెంట్లో అంటే మాకు రాజకీయ విమర్శలు కాకుండా మాకేంటంటే మీరు ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు, what are you going to do to the public this five years అది చెప్పండి.
రైట్
మేము ఎప్పుడు పొలిటికల్ క్రిటిసిజము టీవీ పెడితే ఒకరినొకరు తిట్టుకోవటం చూస్తూనే ఉంటాం. బట్ ఈ ప్రోగ్రామ్ లో మాకు what Congress is going to do for the public అది చెప్పండి.
రైట్ సురేందర్.
యా సురేందర్ గారు చాలా మంచి ప్రశ్న చేశారు మీరు. డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం, ఇప్పుడు మీరు క్రిటిసైజ్ వద్దన్నారు, so I'm not going to in that part, ఆ పార్ట్కు వెళ్ళట్లేదు. తప్పనిసరిగా డబుల్ బెడ్రూమ్లు ఏదైతే చేశారో అవి నాణ్యత లేకుండా వాటిని అన్నింటినీ మళ్ళీ సరిగా పవర్ లేకుండా, కొన్ని సరిగా రోడ్లు లేకుండా, కొన్ని లో లెవెల్లో కట్టి చాలా వాటిని అలాట్మెంట్ చేయకుండా గత ప్రభుత్వం వెళ్ళింది. కాబట్టి వాటన్నిటిని కూడా మళ్ళీ మేము ప్రభుత్వంలో రాగానే వాటిని అన్నిటిని కూడా ఒక సిస్టమేటిక్గా చేసుకొని ఎవరైతే బిలో the poverty line ఉన్నో వారి వారికి ఇవ్వడానికి సిద్ధం చేసి పెట్టినామండి. విత్ ఇన్ షార్ట్ ప్యాన్, అంటే బహుశా ఈ ఫస్ట్ వీక్ నుండి వాటన్నిటిని కూడా అలాట్మెంట్ చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు అడిగిన మొదటి క్వశ్చన్ ఏదైతే కామారెడ్డి కానివ్వండి, హుస్నాబాద్ కానివ్వండి, సిమిలర్లీ మా దగ్గర కూడా వరంగల్లో వర్ధన్నపేట నియోజకవర్గం కానివ్వండి, ఇంకా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్లను కట్టారో అప్పుడు వాటన్నిటిని కూడా ఇప్పుడు మళ్ళీ మేము ఒక దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్ నుండి ఆల్రెడీ ప్రజాపాలనలో చాలా దరఖాస్తులు వచ్చాయి. ఆ దరఖాస్తులు తీసుకొని వారిని అందరినీ కూడా కంపైల్ చేసుకొని ఇప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
తప్పనిసరిగా మీరు అడిగిన మొదటి క్వశ్చన్కు within maybe first week or second వీక్లో అలాట్మెంట్ అన్నీ జరిగిపోతాయి వారికి. అలాగే సెకండ్లో ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ మీద మీరు అడగడం జరిగింది. ఇది కూడా సామాన్య మానవునికి కావాల్సింది ఇదేనండి. మాది కూడా అదే motive. Free education, free medication దొరికితేనే ఈ యొక్క మన యొక్క ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఎక్కువ అఫోర్డ్ చేయలేరో పెద్ద పెద్ద ఈ ప్రైవేట్ ఆసుపత్రులకు, అలాంటి దానిపైన మా ప్రభుత్వం చిత్తశుద్ధితోనున్నది. తప్పనిసరిగా ఈ యొక్క మీరు అడిగిన దానిపైన ఎడ్యుకేషన్ పైన నేను మేము వచ్చి చూసినాక నా నియోజకవర్గంలో చెప్తాను. ఉదాహరణకు ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టి అరవై ఏళ్ళలో కట్టిన బిల్డింగ్లు ఉన్నాయి, కానీ ఇప్పటివరకు వాటికి పెయింటింగ్ చేసిన ఈ గత పదేళ్ళలో పెయింటింగ్ చేసిన I mean colours వేసిన దుస్థితి లేకుండా పోయింది. సరైన పిల్లలకు టాయిలెట్స్ లేకుండా పోయింది. అలాంటివన్నీ కూడా మీ నేను గెలవగానే నేను I promise that తప్పనిసరిగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తాం అనుకున్నాం. నా సిడిఎఫ్ నుండి ప్రతి పాఠశాలలో వారికి టాయిలెట్స్ కట్టియడం, అలాగే ఆ యొక్క స్కూల్ను ఏదైతే వారి పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే దిశగా వెళ్తున్నామండి. మెడికల్ అన్నారు, మెడికల్ హాస్పిటల్లో కూడా గత ప్రభుత్వం ఏదైతే చేసిండ్రో ఆసుపత్రులలో సరైన ఉన్న ప్రభుత్వ ఆసు మా మా దగ్గర తీసుకుంటే ఎంజిఎం ఉందండి. ఎంజిఎంను ఇంతవరకు పట్టించుకోలేదు. పదేళ్ళలో అసలు దాన్ని ముఖాన చూసింది లేదు. లేకుంటే దాన్ని కాదని ఇప్పుడు ఇరవై ఐదు అంతస్తులతో మళ్ళీ ఒకటి అక్కడ వరంగల్లో కట్టడం జరిగింది. అలాగే మన హైదరాబాద్ ఉస్మానియా పేరుగా పేరొందిన హాస్పిటల్ ఉస్మానియా కానివ్వండి, గాంధీ కానివ్వండి, వాటిని పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. మీరు అన్నది వాటిపైన తప్పనిసరిగా దృష్టి సారించిండ్రు. అందుకే ఇప్పుడు మళ్ళీ అవుట్స్క ఇది ఏదైతే అది హెరిటేజ్ బిల్డింగ్గా దాన్ని ఆ గాంధీ ఆసుపత్రిని ఉస్మానియా అనుకుంటా, ఉస్మానియాను హెరిటేజ్ బిల్డింగ్ కింద చూసి ఇప్పుడు దాన్ని డిక్లేర్ చేసి ఇప్పుడు బయట ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు అలాట్ చేశారు. పెద్ద ఎత్తున ఆసుపత్రి కట్టబోతున్నామండి.